సంతోషానికి నియమాలు, నిరాడంబర జీవనం, ఉన్నతమైన ఆలోచన విధానం. నిరాడంబర జీవనం, ఉన్నతమైన ఆలోచన విధానం మీ లక్ష్యం కావాలి. ధ్యానం ద్వారా మీ చేతనను నిత్యస్థిత, నిత్యచేతన, నిత్య నూతన ఆనందరూపుడైన భగవంతుడితో అనుసంధానం చేసుకుని సంతోషానికి కావలసిన అన్ని నిబంధనలను పూర్తి చేయడం నేర్చుకోండి. మీ సంతోషం అనేది ఏ విధమైన బయటి ప్రభావాలతో ముడిపడి ఉండకూడదు. మీ చుట్టుపక్కలున్న పరిస్థితులు ఏవైనా వాటి వల్ల మీ మనశ్శాంతి ప్రభావితం కానీయకండి. మిమ్మల్ని మీరు విశ్లేషించుకోండి. ఏ విధంగా మీరుండాలో, ఏ విధంగా మీరుండాలని మీరు కోరుతారో ఆ విధంగా మీరు తయారవ్వండి. ప్రజలు నిజమైన మనోనిగ్రహం ఎన్నడూ నేర్చుకోరు. తమ అత్యున్నత సంక్షేపానికి హాని కలిగించే పనులు చేసి తమను తాము ఆనందంగా ఉంచుకున్నామని అనుకుంటారు. కానీ వాళ్ళు ఆ విధంగా చేయడం లేదు. ఎప్పుడు ఏ పని చేయాలో ఆ పని చేస్తూ, ఎందుకంటే వాటిని మీరు తప్పకుండా చేయాలి కాబట్టి, మీకు హాని కలిగించే పనుల నుంచి మిమ్మల్ని మీరు దూరంగా ఉంచుకోవడం, ఇవి నిజమైన విజయానికి, సంతోషానికి కీలక సూత్రాలు. చాలా పనులతో మీ మనస్సును తీరిక లేకుండా ఉంచకండి. ఆ పనులు చేయడం వల్ల వాటి నుంచి మీరేం పొందుతారో విశ్లేషించండి. అవి నిజంగా ప్రాముఖ్యమున్నవేనా అని చూడండి. సమయాన్ని వృధా చేయకండి. సినిమాలు చూడడం కన్నా ఒక మంచి పుస్తకం చదవటం మీ పురోగతికి ఎంతో దోహదం చేస్తుంది. నేను తరచుగా అంటాను, మీరు ఒక గంట చదివితే మీ ఆధ్యాత్మిక దైనందినలో రెండు గంటలు రాయండి. మీరు రెండు గంటలు రాస్తే మూడు గంటలు ఆలోచించండి. మీరు మూడు గంటలు ఆలోచిస్తే మొత్తం సమయమంతా ధ్యానం చేయండి. నేను ఎక్కడికి వెళ్ళినా నా ఆత్మ శాంతి మీదే నిరంతరం నా మనస్సు ఉంచుతాను. మీరు కూడా మీ దృష్టి అనే ముళ్ళు ఎప్పుడూ ఆధ్యాత్మిక ఆనందమనే ఉత్తర దిక్కునే సూచిస్తూ ఉండేలాగా ఉంచాలి. అప్పుడు మీ సంతులతను ఎవరూ భగ్నం చేయలేరు. గుర్తుపెట్టుకోండి, మీ ఆరోగ్యంలో, మీ మనశ్శాంతిలో, మీ ఆత్మానందంలో ముందు రోజు కన్నా ఈ రోజు మీరు మరింత మెరుగు కాకపోతే మీరు వెనక్కి వెళ్తున్నట్లు. ఎందుకని? మీరు చేసే పనులను తగినంత అదుపులో ఉంచుకోవడం మీరు అభ్యాసం చేయడం లేదు కనుక. మీకు మీరే అలవాట్లను ఏర్పరచుకున్నారు. మీరు వాటిని మార్చగలరు. మీరు తప్పుగా ఆలోచిస్తుంటే మంచి సహవాసం చేస్తానని, చదువుతానని, ధ్యానం చేస్తానని మనస్సులో నిశ్చయించుకోండి. సహవాసంలో మార్పు మీలో చాలా తేడా తీసుకురావచ్చు. మీరు ఇక్కడికి వచ్చినప్పుడు ఈ కొద్ది గంటలలోనే మీ మనస్తత్వం మారుతుంది. పునరుత్తేజం కలిగించే శాంతి మీకు అనుభవం అవుతుంది. మీరు డాన్సులకని, పార్టీలకని వెళ్ళినప్పుడు మీ మనస్సు తరచుగా చంచలం, అశాంతం, ఉద్రిక్తం అవుతూ ఉంటుంది. ఆ తరువాత నిశ్చలమైన వాతావరణంలోకి వెళ్తే మీరు తిరిగి శాంతివంతులవుతారు. జీవితంలో అన్నిటికన్నా గొప్ప ప్రభావం మీ సంకల్పశక్తి కన్నా బలమైనది. మీరుండే చుట్టుపక్కల పరిసరం అవసరమైతే దాన్ని మార్చండి.
మీరు మానసిక దృఢత్వం సంపాదించే వరకు మంచి పరిసరాల సహాయం మీకు లేకపోతే మీరెన్నటికీ మీరు కావాలనుకున్న విధంగా కాలేరు. మంచిగా మారడానికి మీరు చేసే ప్రయత్నంలో కష్టాలు ఎదురైతే ఆధ్యాత్మిక సహవాసం ఇంకా ఇతరమైన మంచి ప్రేరణనిచ్చే ప్రభావాలు ఆవశ్యకమైనవి. ఆత్మ విశ్లేషణ మిమ్మల్ని మీరు చక్క చేసుకోవడానికి కూడా ఎంతో ముఖ్యమైనది. భయం లేకుండా మిమ్మల్ని మీరు విశ్లేషించుకోగలిగితే ఇతరులు విమర్శనా ధోరణిలో చేసే విశ్లేషణకు జంకకుండా నిలబడగలుగుతారు. ఇతరుల తప్పుల మీదే మనస్సును ఇష్టంగా నిలిపేవారు మానవ రూపంలోని రాబందులు. ఈ ప్రపంచంలో ఇప్పటికే ఎంతో చెడు ఉంది. చెడు అనవద్దు, చెడును ఆలోచించొద్దు, చెడు చెయ్యవద్దు. గులాబీ పువ్వులా ఉండండి. మీ ఆత్మ మంచితనమనే తీయని సుగంధాన్ని అన్ని వైపులకు వ్యాపింపచెయ్యండి. మిమ్మల్ని తమ స్నేహితులని ప్రతి ఒక్కరూ భావించేలా మీరు ఉండండి. మీరు అందరికీ సాయం చేస్తారని, ఎవరికీ కీడు చెయ్యరని, మీరు మంచిగా కావాలనుకుంటే మిమ్మల్ని మీరు విశ్లేషించుకోండి. మీలో ఉన్న సుగుణాలను పెంపొందించుకోండి. చెడు అనేది మీ స్వభావంలో ఉందనే ఆలోచనను తీసేయండి. మీ మనస్సులోంచి అది తొలగిపోతుంది. మీ ప్రవర్తనతో, మీ మాటలతో కాదు. మీరు దేవుడి ప్రతిరూపంగా ఉన్నారని అందరూ భావించేలా తయారవండి. వెలుగుకు ప్రాముఖ్యం ఇవ్వండి. చీకటి ఇక ఉండదు. చదవండి, ధ్యానం చెయ్యండి, ఇంకా ఇతరులకు మంచి చెయ్యండి.